హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈరోజైతే వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గోల్డ్ మాకు సంబంధం లేదండి. ఆ గోల్డ్ మేము తీయలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆల్రెడీ వైడీ టీవీలో వీడియో చూసే ఉంటారు, చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళ గురించి చెప్తున్నాను.
చూడని వాళ్ళు, మీకు ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ వైడి టీవీలోకి వెళ్ళి వాళ్ళు ఫస్ట్ నుంచి పెట్టిన రెండు మూడు వీడియోస్లో క్లారిటీగా చెప్పారు.
చూడండి,
వాళ్ళకి ఎవరి మీద అంటే డౌట్ ఉందని ఎవరి మీద నేను చెప్పలేదు, మేము కాదు అని చెప్పారు. మాకు అంటే మా పాత సబ్స్క్రైబర్స్కి తెలుసు మేము ఎలాంటి వాళ్ళం అంటే, మా బాండింగ్ ఏంటి అనేది.
అసలు మా బాండింగ్ ఏంది, మేము ఎలా ఉంటాము, మా ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి అందరికీ చాలామందికి తెలుసు. కాకపోతే నాకు తెలిసి కామెంట్స్ మా దాంట్లో వచ్చి పెట్టేవాళ్ళు ఎవరంటే, మీరెందుకు మీ గోల్డ్ తీసుకున్నారు కదా ఇచ్చేయండి, చీ పాపం వాళ్ళ గోల్డ్ మీ అసలు మేమేం తీసుకున్నాం అంటే మేము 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 అందరం ఒకటే, మీ అందరం ఒకటే ఫ్యామిలీ.
కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా
మా బాండింగ్ ఏంటో తెలుసు, మా ఫ్రెండ్షిప్ ఏంటో తెలుసు. ఎవరు నాకు తెలిసి ఇలా పెట్టిన వాళ్ళు కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్స్ లేకపోతే కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళే ఏమో, అంటే రీసెంట్గా ఎవరైనా చూసేవాళ్ళేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మా గురించి అందరికీ తెలుసు, మా మేము ఎలా ఉంటాము, ఒకే ఒకేలాగానే ఉంటాం, మేము ఒక్క ఫ్యామిలీలాగానే ఉంటాం. మాది వేరు వాళ్ళది వేరేలాగా అసలు ఉండము. ఎందుకంటే వాళ్ళ గోల్డ్ పోయిందని అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు కాదు పోయింది గోల్డ్, చాలా రోజులు అయింది పోయి. అది ఎవరు తీశారనేది కూడా మాకు తెలుసు, వాళ్ళకే తెలుసు.
ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని కూడా వాళ్ళ వీడియోలో కూడా చెప్పారు. ఎందుకు మా ఫ్యామిలీస్కి వాళ్ళ ఫ్యామిలీకి మా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ సోషల్ మీడియాలో ఇట్లా యూట్యూబ్లో మేము డైలీ మీకు కనిపిస్తాం కాబట్టి నవ్వుతూ ఉన్నా అంటే ఏం బాధ లేదని కాదు అర్థం. గోల్డ్ పోయింది కాబట్టి ఇందులో చెప్పుకుంటే ఏంటంటే అంటే చెప్పాలి అని అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏదైనా కొంచెం ప్రాబ్లం అవుతుంది, లేదా వాళ్ళే అర్థం చేసుకొని ఇస్తారులే అనేసి ఇన్ని రోజులు వెయిట్ చేశారనమాట.
వెయిట్ చేస్తున్నాం, ఇప్పుడు వెయిట్ చేస్తూనే ఉన్నారు. అది కూడా యాక్చువల్గా సునీత ఇంకా మరి ఎందుకు అంటే సునీత చెప్పేసింది వీడియో చేసి ఇలా పోయిందని చెప్ప అంటే ఆ లేడీస్కి ఉంటుంది కదా గోల్డ్ అంటే పాపం చాలా ఇష్టంగా చాలా కష్టపడి కొనుక్కున్నారు, చాలా ఇష్టంగా కొనుక్కున్నారు. కాకపోతే తెలిసిన వాళ్ళే ఇంట్లోకి వచ్చి తీయడం
అంత పది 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 తులాల బంగారం పోయిందంటే అంత ఈజీగా ఉంటారా, అంత అబద్ధమేనా అంటే గోల్డ్ పోయింది అనుకోవడం అంటే మీరంటే కొత్త అంటే సబ్స్క్రైబర్స్ కాబట్టి మేము జస్ట్ వీడియో పెడతాం మీరు చూస్తారు అంతేగాని వాళ్ళ చుట్టాలకి కొంచెం మా దగ్గర వాళ్ళకి మా చుట్టాలకి అందరికీ కొంచెం తెలుసు. అంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం.
అంటే రీసెంట్గా ఏం కాదు కాబట్టి మీకు ఈ వీడియోస్లో మనకు కనిపిస్తున్నాయి. చాలా రోజులు జరిగి కాబట్టే గోల్డ్ పోతే ఇలా ఉంటారా అలా ఉంటారా. ఇంకా పోయిన దాని గురించి అంటే మనం ఒక నాలుగు రోజులు బాధపడతాం, ఒక వన్ వీక్ బాధపడతాము. ఇంకా ఎప్పుడు అట్లనే బాధపడుకుంటూ ఉండలేం కదా. మళ్ళీ మనం మన పని మనం చేసుకుంటూ ఉంటాం, మన వీడియోస్ చేసుకుంటూ ఉండాలి.
ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఆ గోల్డ్ తీసింది ఎవరో మాకు కూడా తెలుసు, చందు అన్నయ్య వాళ్ళకే కాదు మాకు కూడా తెలుసు.
తెలుసు, చందు వాళ్ళకి తెలుసు,
కాకపోతే అడగడానికి అంటే డైరెక్ట్ ప్రూఫ్ ఏం లేదు, అంటే ఇండైరెక్ట్గా తెలిసింది ఎవరు తీశారు, ఎక్కడ పెట్టారు, ఏమేమి తీశారు, ఏమేమి ఉంది వాళ్ళ దగ్గర అనేది అయితే తెలిసింది.
అందరికీ తెలుసు.
కానీ అంటే మన దగ్గర ప్రూఫ్ ఏం లేనప్పుడు తను
ఇప్పుడు మాకు మాకొకళ్ళు చెప్పిర్రు. <smacks lips> అంటే ఇది ఇలా ఉందని. కానీ ఇప్పుడు మన ముందు చెప్తారు గానీ వాళ్ళ ముందు చెప్పరు కదా!
మనకు చెప్పారు కానీ వాళ్ళ దగ్గర చెప్
మనం తీసుకుపోయి ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా! ఇక వాళ్ళు తీశారని చెప్తే వాళ్ళు చెప్పలేరు. <smacks lips> By అంటే ఉంటది కదా! ఏదో మనకేం చెప్తారు కానీ డైరెక్ట్‌గా వాళ్ళ ముందు చెప్పలేరు. అందుకని చెప్పేసి మనము ఇంకా డైరెక్ట్‌గా అడగలేదు. కేసు పెట్టాలన్నా, లీగల్‌గా ఎళ్ళాలన్నా ఎంత పెద్ద వాళ్ళ ఫ్యామిలీయే. ఆహ్, వాళ్ళకి డిస్టర్బెన్సు, మా వీళ్ళకి డిస్టర్బెన్సు, అందరికీ డిస్టర్బెన్సు, మన పిల్లలకి గాని, వాళ్ళకి గాని ఎందుకు మళ్ళీ కేసులు అవి వద్దులే సరే మనోళ్ళే కదా! ఆహ్, తెలిసి వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారులే అని చెప్పి ఇన్ని రోజులు కూడా ఆగిందనమాట. ఇప్పటికి కూడా ఏమి లీగల్‌గా ఎప్పుడు యాక్షన్ ఏమి తీసుకోలేదు. జస్ట్
ఇంకోటి అంత గోల్డ్ పోతే ఇట్లెలా ఉన్నారంటే బాధ లేకుండా ఉండదు. అది కూడా మెయిన్ అండి. వాళ్ళైనా మేమైనా ఎవరైనా ఇంకా స్కీమ్ ద్వారా కొనుక్కున్న గోల్డ్ కూడా ఉంది దాంట్లో. నెలకు కొంచెం కట్టుకుంటూ నెలకు కొంచెం కట్టుకుంటూ ఉంది. మామూలు ఒక తులం రెండు తులాలు మన చెవు దిద్దు చిన్న పిల్లలు ఏదైనా ఒక చిన్న ఇంత గ్రాము గోల్డ్ పోతేనే ఎంత ఫీల్ అవుతాం, ఎన్ని రోజులు బాధపడతాం, వెతుకుతూనే ఉంటాం. ఇంకా దొరికేంత వరకు ఆ ప్లేస్లో వెతుకుతూనే ఉంటాము. ఎవరింట్లో అయినా అలాగే ఉండేది. ఇంకా లేడీస్ కాబట్టి పాప సొంత ఎన్ని రోజులు ఓపిక పట్టి పట్టి ఇంకా కొంచెం ఇలానైనా చెప్తే వాళ్ళది వాళ్ళకి తెలుస్తుంది ఇండైరెక్ట్గా. వాళ్ళు ఏదన్నా ఏదన్నా ఒక రూపంలో కానీ గోల్డ్ ఉందో లేదో తెలియదు, అమ్మేశారో తెలియదు, డబ్బు రూపంలోనైనా ఏదోనైనా
నాకు తెలిసి గోల్డ్ అయితే ఉండకపోవచ్చు. ఆహ్, ఒక ఒక తీసేసిన గోల్డ్ ఎవరు ఉంచుకోరు. దాన్ని ఏదో రకంగా క్యాష్ క్యాష్‌లోనే చేంజ్ చే చేసుకుంటారనమాట. ఎందుకంటే దగ్గర పెట్టుకోరు. అది ఎప్పటికైనా ఒకవేళ మనకు తెలిసిన దాంట్లోనే ఇంకా ఎవరో ఒకరు చూస్తారనో, లేకపోతే మనకు తెలిసిపోద్దనో, ఏసుకుంటేనో, ఎవరికైనా ఇచ్చేస్తేనో ప్రాబ్లమ్ అయిద్దని దాన్ని నాకు తెలిసి చేంజ్ చేసే ఉంటారు.
ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇదనమాట గోల్డ్ గురించి మ్యాటరు.
మేము తీయలేదండి.
మాకైతే ఏం సంబంధం లేదు.
మా మేము తీయం కూడా, అసలు మాకు అవసరం కూడా లేదు.
మీరు ఆ వీడియో చూస్తే, చందన్నే వాళ్ళ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంక చాలా మంది తెలియని వాళ్ళు అనుకుంటా కామెంట్ చేసేది.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కా అంటే వా ఈ కామెంట్స్ చూడంగానే ఫస్ట్ మేము నవ్వుకున్నాం ఫస్ట్ అయితే. చందు వాళ్ళకి కూడా చెప్పేసి ఇట్లా అంటే వాళ్ళు కూడా నవ్వుకున్నారు. ఫస్ట్ నవ్వొచ్చింది.
అంటే ఎందుకు మీకు ఆ డౌట్ రావచ్చు అని అంటే, మా ఇంటికి వాళ్ళు వస్తారు, మా మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం ఉంటాం.
తర్వాత అంటే, అంటే డైరెక్ట్‌గా ఎళ్ళడం గాని, ఎక్కడైనా కూర్చోవడం, ఎక్కడైనా పడుకోవడం వాళ్ళ రూమ్‌లో ఆ!
అంటే ఏదైనా తీసుకునే అంత అర్హత రైట్స్ ఉన్నాయి వాళ్ళకున్నాయి, మాకున్నాయి.
మాకుంది.
ఒకే ఫ్యామిలీ, ఒకేటే మనుషులు.
చెప్పి తీసుకోవాలనే ఇది కూడా లేదు మాకు.
నాకు ఏదైనా కావాలని అడిగి తీసుకోవాలి అంత ఇదిగా ఉంటాం కాబట్టి, అంత క్లోజ్గా ఉంటాం కాబట్టి మీరు ఒకవేళ డౌట్ పడినా వాళ్ళు తప్ప మీ ఇంటికి ఎవరు అంటే కెమెరాలో వీడియో మేము యూట్యూబర్స్ కాబట్టి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళింది వీడియో తీస్తాము, వాళ్ళు మా ఇంటికి వచ్చింది వీడియో తీస్తాం కాబట్టి మీకు తెలుస్తుంది.
<smacks lips> అంటే అది తీసుకోవాలా, తీసుకోవాలా అట్లా ఏం లేదు. తీసుకుంటాం. కావాలంటే తీసుకుంటాం. అట్లే ఉంటది.
అంటే ఇంకా తెలియని వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలామంది కూడా ఉంటారు కదా, వీడియో అంటే పెట్టకపోవచ్చు పలానా వాళ్ళని పరిచయం చేయకుండా. అందరు వచ్చినప్పుడు వీడియో తీయం కదా మనము, అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది లేదు చాలామందికి. మేము రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి మాకు
యాక్చువల్‌గా అది పోవడం అనేది వాళ్ళు చెప్పిర్రు ఆల్రెడీ వీడియోలో ఎవరు ఎట్లొచ్చిర్రు, ఏమొచ్చిర్రు నమ్మి సర్లే అని మనోళ్ళని పాపం ఆహ్, రానిస్తే ఇట్లా చేశారనమాట. ఇంకోటేంటంటే మాది వాళ్ళదని వేరే అస్సలు ఉండదండి. మీ మాది వాళ్ళదంతా ఒకటే. మ వాళ్ళదైనా పోయినా మేము బాధపడతాం. మాది పోయినా వాళ్ళు బాధపడతారు. వాళ్ళకి వస్తే మేము సంతోషిస్తాం. మాకు ఏమన్నా మంచి జరిగితే వాళ్ళు సంతోషిస్తారు. మేము వేరు కాదండి. మేమంతా ఒకటే. అసలకి మాది వేరని మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
ఒకవేళ ఆ విషయం కనుక మీరు డౌట్ ఉండొచ్చు, మీరు తప్ప ఎవరు ఉండరు కదా వాళ్ళ ఇంట్లో అని వీడియో తీస్తాం కాబట్టి ఉన్నంత ఒక రోజు రెండు రోజులు ఉంటాం కానీ తర్వాత వేరే ఎవరు వస్తున్నారో మీకు తెలియదు కదా.
ఆహ్ <chuckles>
అది అంటే మీ తప్పు కూడా కాకపోవచ్చు ఒకవేళ మేబీ.
యెస్.
ఎందుకంటే మేము రెగ్ క్లోజ్గా ఉంటాము, వీడియోస్లో కనిపిస్తాము, ఎక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము, మా ఇంటికి వస్తూ ఉంటారు కాబట్టి మీరు డౌట్ పడడంలో కూడా కొత్త సబ్స్క్రైబర్స్కి మేమే మిమ్మల్ని అనట్లేదు. కానీ ఒక క్లారిటీ ఇస్తున్నాం అనమాట. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు, ఇంకెందుకులే మనం సైలెంట్గా ఉందాం అంటే వాళ్ళే తెలుసుకొని తీసుకొచ్చి ఇస్తారేమో గోల్డ్ కానీ మిగిలింది ఏదైనా డబ్బులు కానీ ఏదైనా ఇస్తారేమో అనేసి వాళ్ళ బాధ వాళ్ళ దగ్గర ప్రయత్నం చేస్తున్నారు. అంటే లీగల్గా మరీ పెద్ద పెద్ద పంచాయతీలాగా వెళ్లకుండా చిన్నగా మనసులో ఉన్న బాధ చెప్పడానికి ట్రై చేశారు అంతే.
ఆ! గోల్డ్ పోతే ఇంత హ్యాపీగా ఉం మనుషులు పోతేనే ఒక వారం రోజుల్లో మామూలుగా అయితున్నాం. అంటే మామూలుగా మర్చిపోవడం అనేది ఆహ్, కామన్.
అది రాదు, మనం ఎంత బాధపడినా రాదనుకోండి.
హ్మ్. రాదు.
కాకపోతే ఇప్పుడు కాదు, చాలా రోజులు అయిపోయింది పాపం వాళ్ళు బాధపడి ఏడ్చి అన్నీ కూడా చేసేసారు అదనమాట.
ఇంకా
ఇంకా
జస్ట్ ఒక క్లారిటీ ఇవ్వడానికి మేము వీడియో చేస్తున్నామండి. నిజంగా మీ అందరికీ అంటే తెలిసిన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, తె చెప్పాల్సిన ఇది లేదు. కాకపోతే తెలియని వాళ్ళ గురించి అంటే ఎవరైతే మాకు <smacks lips> అంటే మా మా గురించి తెలియకుండా కామెంట్స్ ఎవరైతే ఎవరో ఆహ్, పెడుతున్నారో వాళ్ళకి మాత్రం చెప్తున్నాము.
కొత్త వ్యూవర్స్, కొత్త సబ్స్క్రైబర్స్
మా మ వాళ్ళు మేము వేరనేది కాదండి. మేమందరం ఒకటే. ఆహ్, వాళ్ళది తీస్తే మాది మా మేము మాది మేము తీసుకున్నట్టే. మా ఇంట్లో మేము దొంగతనం చేసినట్టే అనిపిస్తదనమాట. అట్లేం ఉండదు. మేమందరం ఒకటే. ఆహ్, మా
ఇంతటితోనైతే మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాం మేమైతే. ఇదనమాట. గోల్డ్ తీసింది ఎవరో మాకు కూడా తెలుసు, కాకపోతే చెప్పలేకపోతున్నాం అంతే, అడగలేకపోతున్నాం వాళ్ళని.
తెలుసు. కానీ ఏదో ఒక టైం ఒకటొస్తది కదా! ఆహ్, ఒక టైంలో ఎవరనేది తెలిసిపోతది. ఆహ్, వాళ్ళే బయటికి పడతారు. ఇస్తారని నమ్మకం అయితే అంటే గోల్డ్ ఒకవేళ ఇచ్చినా ఇయ్యకపోయినా అంటే దాని దాని ఎంత అయితది అది క్యాషో లేకపోతే ఏ రకంగానో వచ్చి ఇస్తారేమో అనే నమ్మకం అయితే మాకైతే ఉంది. ఆహ్, thank you. Thank you so much. మేమైతే దాన్ని ఎప్పుడు అనుకుంటున్నాము.
ఇంకెప్పుడు కామెంట్ పెట్టరు అనుకుంటా, పెట్టినా మేమైతే పట్టించుకోము. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదైనా కామెంట్ పెడితే మీకు తెలిసిన వాళ్ళు కింద రిప్లై ఇస్తూనే ఉన్నారు ఆల్రెడీ, మీరే ఇస్తారని కోరుకుంటున్నాము. Thank you so much అండి.
ఓకేనండి. Thank you. Thank you.
bye.
ఆహ్, మా వీడియోస్ చూసినందుకు చాలా చాలా thanks అండి.
మేమైతే తీయలేదు.
మీరంటే పూర్తిగా అయితే ఒకవేళ డౌట్ ఇంకా డౌట్ ఉంటే వైడీ టీవీలో ఎళ్లి పూర్తి వీడియోస్ చూడండి. వాళ్ళు క్లారిటీ కూడా చెప్పారనమాట. ఓకేనా? వ వాళ్ళ నోటితో చెప్పారు. మళ్ళీ మేము చెప్ మేము చెప్తున్నాను కాదు. వాళ్ళు కూడా చెప్పారు. ఆహ్, మీరు చూస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. Thank you. Thank you so much. Bye అండి.